నిబంధనల పేరుతో మినుములు కొనుగోలు చేయకపోవడంతో తీవ్రంగా నష్టపోతున్నామంటూ విజయనగరం కలెక్టరేట్ వద్ద రైతులు ఆందోళనకు దిగారు. పంట ఉత్పత్తులను కలెక్టరేట్ ముందు పోసి మార్క్ఫెడ్ అధికారుల తీరును వ్యతిరేకిస్తూ రైతు సంఘం ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. కొనుగోలు కేంద్రాల ద్వారా ఒక్క రైతు నుంచి కూడా పంట సేకరించడం లేదని, ఫలితంగా దళారులకు తెగ నమ్ముకోవాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రభుత్వం అయితే మూడు మాసాల కిందటే అనుమతి ఇచ్చింది. వ్యవసాయ మంత్రి గారు కూడా అన్ని జిల్లాలు మేము కొంటున్నామని మొన్న ప్రకటించారు. కొన్ని జిల్లాల్లో మినుములు ఆల్రెడీ కొన్నామని చెప్పారు. కానీ ఈ జిల్లాలో మేము వెంటబడుతున్న రైతులమే స్వయంగా దాన్ని ఏర్పాట్లకి కోసం కొనుగోలు కేంద్రాలకు అన్ని సహకారం అందిస్తున్నా ఈరోజు జిల్లా మార్కెట్ డిఎం ఉన్నాడు, చెప్పడం లేదు. నిబంధనల పేరు చెప్తున్నాడు. తేమ శాతం కానీ అందులో బెడ్డ తాలు ఈ వ్యవహారాల్లో గవర్నమెంట్ ఏదైతే నిబంధనలు ఉన్నాయో దానికి సరిపడగా చేసి ఇవ్వడానికి రైతులు సిద్ధంగా ఉన్నా ఈరోజు ఏదో ఒక సాకు చెప్తూ ఇది వాయిదాలు వేసుకొస్తున్నాడు. అలాగే హైదరాబాద్ నుంచి దీని మీద పరిశీలనకు వచ్చిన వాళ్ళు కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ జేసీ గారికి ఇప్పించి కొనుగోలు జరగనీయకుండా చేస్తాడు. ఈ రోజు లక్షలాది రూపాయలు రైతుల్ని దోపిడీ చేసుకోవడానికి ఈ అధికారి మూడు మాసాల నుంచే అవకాశం ఇచ్చారు.